హలో ఎవ్రీవన్, ఈ రోజైతే నేను టమాటా పుదీనా పచ్చడి చేస్తున్నాను. ఇది రైస్లో కన్నా చపాతీ, దోశ, ఇడ్లీ సూపర్ ఉంటుంది అనమాట. దీనికోసం మనం టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. అలాగే మన కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకొని పుదీనా కట్టలు అనేది రెండు అయితే నేను తీసుకున్నాను అనమాట కట్టలు. ఇలా ఒక కళాయిలో ఆయిల్ పోసుకుని బాగా మరిగిన తర్వాత ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, జీలకర్ర ఇవన్నీ వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసేసుకొని దీంట్లో టమాటా వేసి మగ్గించుకోకుండా విడివిడిగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. తీసుకున్న తర్వాత ఇదే కళాయిలో మనం టమాటాలు, పుదీనా కూడా వేసేసుకోవాలండి. దాంట్లో చింతపండు, ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గపెట్టేసుకోవాలి. మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ముందుగా మనం మిక్సీ జార్లో తీసుకున్న ఈ పప్పుని ముందు మిక్సీ కొట్టుకున్న తర్వాత ఈ టమాటాని మిక్సీ కొట్టుకోవాలండి. లేదంటే రెండు కలిపి చేస్తే టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తెలుస్తుంది. ఇట్లా రెండు కూడా మిక్సీ కొట్టుకున్న తర్వాత మనం మంచిగా ఇంగు పప్పు పెట్టుకుని చాలా బాగుంటుంది. చివరిగా ఆ పోపులో ఈ టమాటా గుజ్జు వేసేసి బాగా కొంచెం సేపు మగ్గిన తర్వాత తీసేస్తే అయిపోతుంది టమాటా చట్నీ. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you, bye.